శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శివస్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. ముందుగా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. 22/8/2025 శుక్రవారం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం. ఈరోజు తిథి వచ్చారికి బహుళ చతుర్దశి, ఉదయం 11:53 వరకు, తదుపరి అమావాస్య ప్రారంభం. ఈరోజు నక్షత్రం ఆశ్లేష నక్షత్రం, రాత్రి 1:05 వరకు, తదుపరి మఖా నక్షత్రం ప్రారంభం. ఈరోజు రాహుకాలం వచ్చారికి ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు, యమగండం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. ఈరోజు దుర్ముహూర్తం వచ్చారికి ఉదయం 8:24 నుండి 9:12 వరకు, మధ్యాహ్నం 12:24 నుండి 1:12 వరకు. ఈరోజు వర్జం వచ్చారికి మధ్యాహ్నం 1:56 నుండి 3:30 వరకు. ఈరోజు అమృత గడియలు రాత్రి 11:05 నుండి 12:39 వరకు. ఈరోజు శుభ సమయం లేదు. ఈరోజు సూర్యోదయం వచ్చారికి ఉదయం 5:49 వరకు. అదేవిధంగా సూర్యాస్తమయం సాయంత్రం 6:29 వరకు. ఈరోజు శ్రావణ మాసంలో లాస్ట్ శుక్రవారం గనుక ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి అనుగ్రహం కోసం గృహంలో 7 పిండి దీపాలు వెలిగించి అమ్మవారికి హారతి ఇవ్వటం వల్ల గృహంలో ధనలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహంతో ధనం నిలకడగా నిలబడి అమ్మవారి అనుగ్రహంతో మంచి చేకూరుతుంది. తదుపరి ద్వాదశ రాశుల వారి ఫలితం. ముందుగా మేషరాశి వారి ఫలితం చూసుకుంటే ఈరోజు దూర ప్రయాణాలు అనుకూలిస్తాయి. వాహన సంబంధిత వ్యాపారాలు అనుకూలిస్తాయి అన్నమాట. వృత్తి ఉద్యోగమున విషయాలు సంతృప్తికరమైన వాతావరణం ఉంటుంది. భూ క్రయ విక్రయాలలో ఆశించినటువంటి లాభాలు కూడా ఉంటాయి అన్నమాట. ఆర్థిక పురోగతి సాధిస్తారు. ఇతరులతో సంబంధాలు మెరుగుపడతాయి అన్నమాట. ఈ రోజు వచ్చారికి దుర్గాదేవి ఆరాధన చేయటం వల్ల ఈ రాశి వారికి శుభం చేకూరుతుంది. తదుపరి వృషభ రాశి వారి ఫలితం. లగ్నాతు తృతీయ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క వృషభ రాశి వారికి భాగస్వామ్య వ్యాపారాలలో పెట్టుబడులు అనుకూలంగా లేవు. అదేవిధంగా బంధుమిత్రులతో వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. ఆరోగ్య విషయాలలో అశ్రద్ధ చేయటం మంచిది కాదు. చేపట్టిన పనులు ఆటంకాలకు తప్పవని మాట. ప్రయాణాలలో వాహన ప్రమాద సూచనలు ఉన్నవి కనుక తగు జాగ్రత్త తీసుకోవడం అవసరం. ఈ యొక్క వృషభ రాశి వారు దుర్గాదేవి ఆరాధన, రాహుకాల దీపం వెలిగించడం వల్ల కొంత శుభం చేకూరుతుంది ఈరోజు. తదుపరి మిథున రాశి వారి ఫలితం. లగ్నాతు ద్వితీయ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క మిథున రాశి వారికి ఆదాయ మార్గాలు మరింత పెరుగుతాయి అన్నమాట. ముఖ్యమైన వ్యవహారాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకొని సాగటం మంచిది. వ్యాపారాల విస్తరణకు నూతన అవకాశాలు లభిస్తాయి. మొండి బాకీలు వసూలవుతాయి. బంధుమిత్రుల ఆదరణ పెరుగుతుంది. ప్రయాణాలలో అప్రమత్తంగా వ్యవహరించాలన్నమాట. ఈ యొక్క మిథున రాశి వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం వల్ల కొంత మంచి చేకూరుతుంది ఈరోజు. తదుపరి కర్కాటక రాశి వారి ఫలితం. లగ్నస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క కర్కాటక రాశి వారికి నూతన పరిచయాలు లాభసాటిగా ఉంటాయి అన్నమాట. సంతానం పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. ఇంటా బయట మీ మాటకు విలువలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలలో ఆశించినటువంటి లాభాలు అందుకుంటారు. ఆకస్మిక ధనలాభ సూచనలు కూడా ఉన్నవి ఈ రోజు. నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి. ఈ రోజు పరిహారం చూసుకుంటే గణపతి ఆరాధన చేయటం మంచి చేకూరుతుంది ఈ రోజు. తదుపరి సింహరాశి వారి ఫలితం. లగ్నాత్ వ్యయ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల కుటుంబ సభ్యుల సలహాలు సహకారంతో నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తారు. నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. స్థిరాస్తి క్రయ విక్రయాలలో అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. వృత్తి వ్యాపారాలలో ఆశించినటువంటి పెట్టుబడులు లభిస్తాయి. ఆర్థిక వ్యవహారాలలో ఒడిదుడుకులు కూడా ఉంటాయి అన్నమాట. ఈ యొక్క సింహరాశి వారు శివాష్టకం చదవటం వల్ల శుభం చేకూరుతుంది. తదుపరి కన్యారాశి వారి ఫలితం. లగ్నాతు లాభస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క కన్యారాశి వారికి వృత్తి ఉద్యోగాలలో అదనపు బాధ్యతలు పెరుగుతాయి అన్నమాట. అదేవిధంగా ఏ పని చెప్పినా కూడా సమర్థవంతంగా నిర్వహిస్తారు. విలువైన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. దీర్ఘకాలిక రుణాల నుండి విముక్తి కలుగుతుంది. వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయన్నమాట. స్వల్ప ధనలాభ సూచనలు కూడా ఉన్నాయి. ఈ యొక్క కన్యారాశి వారికి పరిహారం చూసుకుంటే ఈ యొక్క ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం వల్ల కొంత మంచి చేకూరుతుంది ఈ రోజు. తదుపరి తులారాశి వారి ఫలితం. లగ్నాతు రాజ్యస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క తులారాశి వారికి నూతన వాహన కొనుగోలు ప్రయత్నాలు వాయిదా పడతాయి అన్నమాట. ఉద్యోగపరంగా చిన్నపాటి సమస్యలు ఉంటాయి. సోదరులతో స్థిరాస్తి వివాదాలు పరిష్కరించుకుంటారు. ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలి. వృత్తి వ్యాపారాలు సికాకుగా తప్పవు. వ్యాపారాలు కొంత మందగిస్తాయి అన్నమాట. కనుక ఈ యొక్క తులారాశి వారు గణపతి ఆరాధన చేయటం కానీ, గణపతి స్తోత్రాలు చదవటం వల్ల కానీ కొంత శుభం చేకూరుతుంది ఈ రోజు. తదుపరి వృశ్చిక రాశి వారి ఫలితం. లగ్నాతు భాగ్యస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క వృశ్చిక రాశి వారికి దూరపు బంధువుల నుండి కీలక సమాచారం అందుతుందన్నమాట. విలువైన వస్తువుల విషయంలో కొంత జాగ్రత్త వ్యవహరించాలి. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి కావు. సన్నిహితులతో వివాదాలు, చికాకులు ఉంటాయన్నమాట. ఉద్యోగమున అధికారుల నుండి ఆగ్రహానికి గురయ్యి కొంత ఇబ్బంది చేకూరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క వృశ్చిక రాశి వారికి పరిహారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయటం కొంత మంచి చేకూరుతుంది ఈ రోజు. తదుపరి ధనుసు రాశి వారి ఫలితం. లగ్నాతు ఆయుస్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క ధనుసు రాశి వారికి ఈ రోజు చేపట్టిన పనులు కొంత ఆలస్యం చేకూరుతుందన్నమాట. ఏ పని తలపెట్టినా కూడా నిదానంగా పూర్తి చేస్తారు. దూర ప్రాంత బంధువుల నుండి శుభకార్యక్రమ ఆహ్వానాలు అందుతాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి అన్నమాట. గృహమున బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఉద్యోగమున ఉన్న పదవులు పొందుతారన్నమాట. నిరుద్యోగులకు శుభవార్తలు వింటారు. ఈ యొక్క ధనుసు రాశి వారికి ఈ యొక్క గోవుకి ఆకు తినిపించడం కానీ, లేకపోతే గోవుకు గ్రాసం తినిపించడం కానీ చేస్తే కొంత శుభం చేకూరుతుంది ఈ రోజు. తదుపరి మకర రాశి వారి ఫలితం. లగ్నాతు సప్తమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క మకర రాశి వారికి ధార్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారనమాట. ఆదాయ మార్గాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. నూతన వ్యాపారాలు ప్రారంభానికి అవరోధాలు తప్పవు. చేపట్టిన పనుల్లో కష్టానికి తగిన ఫలితం లభించదనమాట. చెయ్యని పనికి నిందలు పడవలసిన అవసరం ఉంది. ఉద్యోగ విషయంలో ఆశించిన నిర్ణయాలు తీసుకోవటం మంచిదనమాట. కొంత ఆలోచించి ఉద్యోగంలో ప్రయత్నాలు చేయటం మంచిది. తొందరపాటు నిర్ణయాలు పనికిరావనమాట. ఈ యొక్క మకర రాశి వారికి పరిహారం చూసుకుంటే రావి చెట్టుకు ప్రదక్షిణ చేయటం, నెయ్యి దీపం వెలిగించటం వల్ల శుభం చేకూరుతుంది ఈ రోజు. తదుపరి కుంభరాశి వారి ఫలితం. లగ్నాతు షష్టమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క కుంభరాశి వారికి సన్నిహితులతో వివాదాలు పరిష్కారం అవుతాయి అనమాట. కుటుంబ సభ్యుల నుండి అరుదైన బహుమతులు అందుకుంటారు. ఇంటా బయట అనుకూలమైనటువంటి వాతావరణం కూడా ఉంటుంది. గృహమున వివాహాది శుభ కార్యక్రమ ప్రయత్నాలు ఫలిస్తాయి అన్నమాట. ముఖ్యమైన వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. సంతానం విషయంలో విద్యా ఉద్యోగ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి అన్నమాట. ఈ యొక్క కుంభరాశి వారికి పరిహారం చూసుకుంటే దత్తాత్రేయ స్వామి ఆరాధన చేయటం కానీ, అమ్మవారి ఆలయం దర్శనం చేయటం కానీ చేస్తే కొంత శుభం చేకూరుతుంది ఈ రోజు. తదుపరి మీనరాశి వారి ఫలితం. లగ్నాతు పంచమ స్థానంలో చంద్రగ్రహం స్థితి కావటం వల్ల ఈ యొక్క మీనరాశి వారికి ఆదాయం ఆశించిన విధంగానే ఉంటుంది. కుటుంబ సభ్యులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారనమాట. వృత్తి వ్యాపారాలు మరింత మెరుగ్గా ఉంటాయి. సంతానం వివాహ విషయాలపై కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారనమాట. ఉద్యోగమున అధికారుల ఆదరణలు కూడా పెరుగుతాయి. ఆర్థిక పురోగతి కలుగుతుంది. ఆప్తుల నుండి శుభవార్తలు వింటారు. ఈ యొక్క మీనరాశి వారికి పరిహారం చూసుకుంటే హయగ్రీవ స్తోత్రం చేయటం గాని, ఆవుకు చపాతీలు తినిపించడం గాని చేస్తే చాలా శుభప్రదం. తదుపరి ద్వాదశ రాశుల వారి ఫలితం. ఈ రోజు ద్వాదశ రాశుల వారందరూ కూడా శుభం చేకూరాలని శ్రీ బాలా త్రిపుర సుందరి జ్యోతిష్యాలయ ప్రేక్షకులందరూ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివస్వామి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం. అదేవిధంగా మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని 10 మందికి షేర్ చేయగలరని మనం చేసుకుంటున్నాం. నమస్కారం.